హేమేందర్ గారు, నేను ఒక క్వశ్చన్ అడుగుతా, ఇప్పుడు చాలా స్ట్రైట్గా చెప్పండి. ఈ పదవిని అడ్డం పెట్టుకొని హేమేందర్ ఈ సంవత్సరాల కాలంలో బాగానే సంపాదించారంటే మీరు ఏమంటారు?
అయితే నేను ఈరోజే బహిరంగ చర్చకు సిద్ధం. ఒక కోటి రూపాయలు అప్పు చేసినాం, మీకు ఇది చెప్తా.
మీరు
కోటి రూపాయలు అప్పు చేసిన, రెండు ప్లాట్లు అమ్మేసిన, ఇంకా రెండు ప్లాట్లు అమ్మాలి. ఎక్కడ ఎక్కడ కూడా అవినీతికి పోకుండా, ఎక్కడ కూడా చిన్న మచ్చ లేకుండా, గుండెల నిండా సేవా దృక్పథంతో మున్సిపాలిటీకి ఎవడొచ్చినా కానీ కూర్చోబెట్టి నీళ్ళు తాగించి పని చేసిన తప్ప నీతి నిజాయితీకి ఎక్కడ పోలేదు.
నిజాయితీగా చేశారు.
ఇంకా మాలాంటిది ఎదుర్కోనికే మాకు తల తలపాలని తొక్కొస్తుంది, మాకు అటువంటిది లేదు. మీరు ఎక్కడ అడిగినా చెప్తారు.
ఇంకా ఇంకా పొలిటికల్
హేమేందర్ గారు వాస్తవానికి చైర్మన్, municipal chairman పదవి వచ్చినా ఆర్థికంగా సెట్ కాలేదని నువ్వు ఏ చాయ్ హోటల్కి అడిగిపో, తెలంగాణ చాయ్ హోటల్ పోతావా, ఆంటీ దగ్గర పోతావా, రాఘవేంద్ర దగ్గర పోతావా, ఎవరు పోయినా చెప్తారు నీకు.
తర్వాత ఇంకొకటి పొలిటికల్గా ఉన్నటువంటి విమర్శగా అనుకోండి, ఆరోపణ అనుకోండి, ఏమొస్తుందంటే ఈ municipal chairman పదవి అయిపోయిన తర్వాత హేమేందర్ పని అవుట్, రాజకీయంగా కానీ ఇంకే పరంగా కానీ లైమ్ లైట్లోకి రారు అనేటటువంటి వార్తలు కూడా వస్తున్నాయి.
ఇప్పుడే పైసలు ఇప్పుడే పైసలు సంపాదించినావు అన్నావు, ఆ పైసలు ఉన్నాక నాకేమవుతుంది?
అంటే నేను అడిగిన నేను నేను అట్లా అడిగిన మీరు మీరే
నేనేం చెప్తున్నా, నేనదే చెప్తున్నా. ఇప్పుడు పైసలు సంపాదించినావు అన్న అన్నారు కదా, ఆ పైసలు ఉన్నాక నేను ఎందుకు లైమ్ లైట్లోకి రాను?
పొలిటికల్గా మళ్ళీ ఈ చైర్మన్ పదవి పోయినాక కూడా అదే యాక్టివ్ అదే యాక్టివ్గా ఉంటుంది.
చైర్మన్ పదవి ఓడు కాదు, మళ్ళీ చైర్మన్ అవుతామంటే beerla ilaiah రాసిస్తున్నతోటి.
అంత కాన్ఫిడెన్స్ ఏంటి అంటే ఇప్పుడు చైర్మన్ కావడం, కౌన్సిలర్ కావడం అంటే మాటలతో కాదు కదా, డబ్బులతో కదా. మీరే అంటారు నేను అప్పులలో ఉన్న ఆర్థికంగా నా పరిస్థితి బాగాలే అంటారు, మళ్ళీ ఎట్లా?
మళ్ళీ ఏదో ఒకటి చేయాలిగా, తప్పదుగా.
నేనేమంటున్నా, బా బాగలేదు అనట్లేదు, రెండు ప్లాట్లు అమ్మినా ఇంకో రెండు ప్లాట్లు అమ్ముతా అంటున్నా.
అమ్ముతాం.
అదే చెప్పినా, మళ్ళీ మీరు చెప్పింది రివర్స్ చేసి చూడండి. రెండు ఫ్లాట్లు అమ్మినా
ఎందుకు ఆస్తులు అమ్ముకొని రాజకీయం చేయాల్సినటువంటి అంత అవసరం, అంత ఇంట్రెస్ట్ ఏముంది అంటారు?
ఇక ఏం లేకున్నా కానీ అది ఒక ఇప్పుడు తాగటం తాగుడు సోకు, రాజకీయం చేస్తాం రాజకీయ సోకు.
అదొక వ్యసనం.
వ్యసనం.
నేను రెండు వేల ఆరు నుంచి పోరాడుతూనే ఉన్నా. మరి ఎందుకు?
Like and subscribe. Like and subscribe.